ఈ రోజు దరిశిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దర్శిపట్నం క్రిస్టియన్ పాలెంకు చెందిన నిరుపేద అయిన కీర్తిశేషులు జిజ్జారపు ప్రభుదాస్ ఇటీవల మరణించగా ఆయన కుటుంబ సభ్యులకు ₹5000 ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. అనంతరం చందలూరు గ్రామానికి చెందిన తోట నరసింహారావు 2 రోజుల క్రితం కామెర్ల వ్యాధితో గుంటూరులోని ఆసుపత్రి నందు మరణించగా ఆయన కుటుంబం అతి పేదరికంలో ఉందని తెలుసుకుని ఆయన కుటుంబానికి ₹5000 ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే దర్శిపట్నంలోని అద్దంకి రోడ్డు నందు నివసించే నిరుపేదరాలైన శ్రీమతి జక్కా తిరుమలమ్మ టీబీ వ్యాధితో బాధపడుతున్న విషయం తెలుసుకుని వైద్య ఖర్చుల నిమిత్తం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ₹5000 ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్, కన్వీనర్ దండ్రెడ్డి వెంకటరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కపురం శ్రీనివాసరెడ్డి, అధ్యక్షులు చిద్దెల బసవయ్య, కార్యదర్శి Gorripati Venu, directors SK Kadarmastan, P Peddiraju, Ramakotireddy మరియు సభ్యులు సంగు కొండలు, కొల్లా గురువార్జునరావు, ఆర్ నారాయణ, ఉపాధ్యాయులు రామాంజనేయులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున ఈరోజు ముగ్గురికి 15,000 రూపాయలు, 5,000 రూపాయల చొప్పున అందజేయటం జరుగుతున్నది.
ఆయన నువ్వు దగ్గరికి అందరూ రావాల్సిన పని లేదు, మాట్లాడే వరకు వస్తే చాలు.
ఆరామ క్షేత్రానికి ఎవరైనా ఇచ్చు దాతలుంటే మాకు ఇంటిమేషన్ ఇచ్చిన సో మేము గ్రూపులో పెట్టి దాన్ని వారి పేర్లు శిలాఫలకం మీద వేసి దానికి సంబంధించిన అన్ని ఫోటోలతో సహా రేపు పెడతాము. త్వరలో ఓపెనింగ్ కూడా రెడీ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు చక్కటి సాయంకాల ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేటువంటిది మహోన్నతమైనటువంటి సేవలు చేస్తుంది. కాబట్టి ఈరోజు మూడు కుటుంబాలకి, అంటే దర్శి, క్రిస్టియన్పాలెం, తర్వాత అద్దంకి రోడ్లో, తర్వాత చందలూరు, ఈ మూడు కుటుంబాలకి 3 5,000 చొప్పున 15,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన దేవత వరప్రసాద్ చైర్మన్ గారు, బసవయ్య గారు అధ్యక్షులు, అదేవిధంగా కన్వీనరు మన వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మన కార్యదర్శి మన వేణు గారు, వీళ్ళందరూ ఇంకా ముఖ్యమైనటువంటి ప్రముఖులందరూ కూడా వచ్చున్నారు. సంస్థ కూడా ఒకప్పుడు మానవతా సంస్థ అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు దగ్గరకు వచ్చి మా సభ్యత్వం రాసుకోండి, మేమెంత ఇస్తాము, మా విరాళం కూడా మేము కూడా ఒకరము అనేటువంటిది ఈరోజు ప్రజల్లో మంచి చైతన్యం వచ్చింది. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా మనం చేసుకుంటూ thank you so much.